Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జీవితంలో ఒక్కసారిగా అభివృద్ధి అకస్మాత్తుగా ఆగిపోతే మళ్ళీ తిరిగి అభివృద్ధి సాధించటానికి, ఒక్కసారిగా జీవితంలో dhana sampadana ఆగిపోతే మళ్ళీ dhana sampadana పెరగటానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి జీవితంలో అభివృద్ధి అవుతూ ఉండగా ఒక్కసారిగా అభివృద్ధి ఆగిపోతుంది, ఒక్కసారిగా డెవలప్మెంట్ ఆగిపోతుంది. చాలామంది జీవితంలో డబ్బులు సంపాదిస్తూ ఉంటారు, ఒక్కసారిగా సంపాదన ఆగిపోతుంది, సంపాదన తగ్గిపోతూ ఉంటుంది. అలా జీవితంలో డెవలప్మెంట్ ఒక్కసారిగా ఆగిపోయినప్పుడు, dhana sampadana ఒక్కసారిగా తగ్గిపోతున్నప్పుడు పరిహార శాస్త్రంలో చెప్పబడిన కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. అప్పుడు మళ్ళీ జీవితంలో డెవలప్మెంట్ అనేది ఉంటుంది, మళ్ళీ జీవితంలో dhana sampadana పెరగటం అనేది జరుగుతుంది. ఆ పరిహారాల్లో ముఖ్యమైన పరిహారం ఏంటంటే నదీ తీరంలో ఉన్న ఆలయానికి వెళ్ళి ఆలయంలో దేవీ దేవతలను దర్శనం చేసుకోవటం. ఎప్పుడైనా ఒకప్పుడు మేము బాగున్నామండి, బతికి చెడ్డామండి అంటూ ఉంటారు. కొంతమంది పూలమ్మిన చోటే కట్టెలమ్మాల్సిన పరిస్థితి ఏర్పడుతుందండి అంటారు. అంటే ఒకప్పుడు బాగుందండి, ఇప్పుడేమో డెవలప్మెంట్ ఆగిపోయిందండి. ఇదివరకు చాలా బాగున్నాం, డబ్బులు బాగా వచ్చినాయి, ఇప్పుడు డబ్బులు ఆగిపోయినాయి, ఇప్పుడు డెవలప్మెంట్ ఆగిపోయింది, ఇప్పుడు జాబ్లో డెవలప్మెంట్ లేదు, వ్యాపారంలో డెవలప్మెంట్ లేదు. ఒకప్పుడు బాగుంది, ఇప్పుడు బాగాలేదు, ఒకప్పుడు బాగున్నాం, ఇప్పుడు బాగాలేము అని చెప్పేవాళ్ళు ఎవరైనా సరే, బతికి చెడ్డామండి, పూలమ్మిన చోట కట్టెలమ్ముతున్నామండి అని చెప్పేవాళ్ళు ఎవరైనా మళ్ళీ డెవలప్మెంట్ రావాలంటే, పూర్వ వైభవం రావాలంటే నదీ తీరంలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి అక్కడ దేవీ దేవతల్ని జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, నామ నక్షత్రం ఉన్న రోజు కానీ, పుట్టిన తిథి ఉన్న రోజు కానీ దర్శనం చేసుకోవాలి. అలాగే దాంతో పాటుగా మీ ఇంటి ఆవరణలో కరివేపాకు చెట్టును పెంచాలి. కరివేపాకు చెట్టు ఇంటి ఆవరణలో పెంచితే అది పెరుగుతూ ఉంటే క్రమక్రమంగా మళ్ళీ మీకు డెవలప్మెంట్ అనేది వస్తుంది. అలాగే ఇంట్లో తులసి కోట ఉంచుకున్నప్పుడు లక్ష్మీ తులసి, విష్ణు తులసి రెండూ కూడా తులసి కోటలో ఉండాలి. లక్ష్మీ తులసి, విష్ణు తులసి ఈ రెండు తులసి కోటలో ఉంచి రోజు సాయంకాలం పూట ఆవు నెయ్యి దీపం వెలిగించి సాంబ్రాణి ధూపం వెయ్యండి. ఇది తప్పకుండా పాటించండి. లక్ష్మీ తులసి, విష్ణు తులసి రెండు తులసి కోటలో ఉండాలి. రోజు సాయంకాలం ఆవు నెయ్యి దీపం పెట్టాలి, సాంబ్రాణి ధూపం వేయాలి. ఇలా చేస్తే మళ్ళీ పూర్వ వైభవం అనేది మీకు తిరిగి వస్తుంది. అలాగే వీలైనప్పుడు ఎప్పుడైనా సరే మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, నామ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీరు పుట్టిన తిథి ఉన్న రోజు కానీ పంతులు గారికి లక్ష్మీ తులసిని దక్షిణతో పాటు దానంగా ఇవ్వండి. లక్ష్మీ తులసి మొక్క డబ్బులు పెట్టి పంతులు గారికి నా దానం ఇచ్చినట్లయితే కూడా మీకు మళ్ళీ పూర్వ వైభవం రావటానికి ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీ నామ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీరు పుట్టిన తిథి ఉన్న రోజు కానీ ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ నల్లటి వస్త్రంలో కొన్ని నల్ల నువ్వులు వేసి, కొన్ని కందులు కూడా కలిపి మూటగట్టి ఆ మూటతో ఇంట్లో పెద్దవాళ్లతో దిష్టి తీయించుకోండి. నల్ల బట్టలు, నల్ల నువ్వులు, కందులు కలిపి మూట కట్టి ఆ మూటతో ఇంట్లో పెద్దవాళ్లతో మూడు సార్లు క్లాక్ వైజ్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీయించుకోవాలి. ఆ మూట ఎవరూ తొక్కని చోట పడేసి రావాలి. ఇలా జన్మ నక్షత్రం ఉన్నప్పుడు లేదా నామ నక్షత్రం ఉన్నప్పుడు, పుట్టిన తిథి ఉన్నప్పుడు ఇంట్లో పెద్దవాళ్లతో దిష్టి తీయించుకుంటే మళ్ళీ తిరిగి పూర్వ వైభవం రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అలాగే ఇంట్లో ఆడవాళ్ళు సాయంకాలం పూట సంధ్యాదీపం పెట్టి మణిద్వీప వర్ణన చదివితే చాలా మంచిది. మణిద్వీప వర్ణన అని ఉంటుంది. ఆ మణిద్వీప వర్ణన పుస్తకం కొనుక్కొని రోజు సాయంకాలం సంధ్యాదీపం పెట్టినప్పుడు ఆ మణిద్వీప వర్ణన చదివితే కూడా మళ్ళీ పూర్వ వైభవం రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఎప్పుడైనా సరే దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆలయాన్ని శుభ్రం చేసే సేవకులు ఉంటారు కదా, వాళ్ళకి మీ చేత్తో మిరియాల పొంగలి పంచిపెట్టండి. లేదా ఆలయంలో గోవులు కాపాడేవాళ్ళు, గో సంరక్షకులు ఉంటారు కదా, వాళ్ళకి మీ చేత్తో మిరియాల పొంగలి పంచిపెట్టండి. లేదా ఆలయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, భజనలు ఇలాంటివి ఆర్గనైజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మీ చేత్తో మిరియాల పొంగలి పంచిపెట్టండి. ఎప్పుడైనా సరే దేవాలయంలో సంరక్షకులకు కానీ, దేవాలయాన్ని శుభ్రం చేసే వాళ్ళకి కానీ, దేవాలయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించే వాళ్ళకి కానీ మీ చేత్తో మిరియాల పొంగలి పంచిపెడితే మీ పూర్వ వైభవం మీకు తిరిగి వస్తుంది. బతికి చెడ్డ వాళ్ళు ఎవరైనా సరే, ఒకప్పుడు అభివృద్ధి ఉంది ఇప్పుడు లేదు, ఒకప్పుడు డబ్బులు బాగా వచ్చినాయి ఇప్పుడు లేవు అనేవాళ్ళు ఈ పరిహారాల్లో ఏదైనా సరే పాటించండి, తొందరలోనే మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్లో చెప్పబడే వీడియోస్ అన్ని చూడండి, మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.